ఇప్పుడు 20 రూపాయలు కూడా పడుతుంది.
హ్మ్.
ఇక్కడ సమస్య ఏంటయ్యా అంటే రాజకీయాలు కాదు, ఆర్థిక స్వార్థాలు ఉంటాయి. దీన్ని ఒప్పుకోరు.
అవును.
మనకి పైన కనిపించే రూపమే కనబడుతుంది, దాని వెనకాల ఉన్నటువంటి అసలు అంశాలు దాచేస్తుంటారు అందరూ కూడా.
హ్మ్.
అసలు పాయింట్ ఏంటంటే ప్రభుత్వాలు చాలా రోజుల నుండి పూర్తిగా ప్రైవేట్ సెక్టార్ మీద డిపెండ్ అవుతూ ప్రభుత్వ సెక్టార్ని కూడా నాశనం చేసుకుంటారు.
హ్మ్.
అయితే ప్రభుత్వ సెక్టార్లో బొగ్గు ఆధారిత కరెంటుని తగ్గించాలి. ఎందుకని? బొగ్గు రేటు పెరిగిపోయింది. బొగ్గు రేటు పెరిగితే బొగ్గు ఆధారిత కరెంట్ రేటు పెరుగుతుంది కదా.
అవును. హ్మ్.
ఇదివరకటి రోజుల్లో బొగ్గు ఆధారిత కరెంట్ 7 రూపాయలకు వచ్చే టైంలో మన నీళ్ల ఆధారితంగా వచ్చేటటువంటి హైడల్ ప్రాజెక్ట్స్కి వచ్చేటప్పటికి 2.5-3 రూపాయలకు వచ్చేది.
హ్మ్.
ఇప్పుడు సోలార్ పవరు అదే రేంజ్లో వస్తుంది, రూపాయిన్నర 2 రూపాయలకే వస్తుంది. ఎంతసేపటికి మన కాన్సన్ట్రేషన్ అంతా తీసుకువెళ్ళి ఈ బొగ్గు ఆధారిత విద్యుత్ వ్యవస్థలని కొత్తగా పెట్టుకోవడం, లేదా ప్రైవేట్ కంపెనీలు ఏ సెక్టార్ అయితే లాభం వస్తుందో అవేమో ప్రైవేట్ సెక్టార్కి అప్పచెప్తున్నారు, ఏవైతే భారాలు పడుతున్నాయో అవేమో గవర్నమెంట్ సెక్టార్లో పెడుతున్నారు.
హ్మ్.
ఇప్పుడు గవర్నమెంట్ సెక్టార్లో ఉన్నటువంటి బొగ్గు ఆధారిత కరెంట్ కంపెనీల ద్వారా అవి లేకుండా కష్టం.
హ్మ్.
ఎందుకంటే ఇంకా పూర్తిగా విండు, సోలారు, తర్వాతన ఈ హైడలు ఇవి వర్కౌట్ కావు కాబట్టి బొగ్గు ఆధారిత కరెంట్ కూడా ఉండాలి.
హ్మ్. హ్మ్.
కానీ గ్యాస్ ఆధారిత పవరు,
అవును.